ఈ దినం కూడా ఒక అంశాన్ని మనం నేర్చుకోబోతా ఉంటున్నాం. దేవుడు ఈ ఆదివారం మనకు ఎంతో గొప్ప దినాన్ని ఇచ్చాడు కనుక మనము ఈ దినం కూడా ఒక వాక్యాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఏంటి అంటే నీతిని గురించి నేర్చుకుందాం. ఇంతకు నీతి ఎలా మనకు కలుగుతుంది, నిజంగా ఈ నీతి ద్వారా మనము ఏమి నేర్చుకోబోతున్నాము అనేది ఒక చక్కటి అంశాన్ని మనము నేర్చుకోబోతా ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఈ సమయంలో కొన్ని మాటలు వినాలని ప్రభుపేట మీకు తెలియజేస్తా ఉంటున్నాను. చదువుకుందాం. సామెతల గ్రంథాన్ని తీద్దాం ఒకసారి. సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఒకసారి ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం.
నీతిమంతుని జ్ఞా జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వా ఆశీర్వాదకరమగును కరమగును.
ఆ నీతి మంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాద కరమగును.
భక్తిహీనుల పేరు
చాలా దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, నీతి మంతుని జ్ఞాపకము చేసుకొనుట ద్వారా ఏం కలుగుతుంది?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం కలుగుతుంది. ఏంటి ఇంత ఈజీని ఆశీర్వాదాలు రావడం అంటే? అంటే ఆశీర్వాదాలు రావడం అంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే సరిపోద్దా? చాలా మంది నీతిమంతులు ఉన్నారు, వారిని ఊరికి మనము జ్ఞాపకం చేసుకుంటేనే మనమందరం ఆశీర్వదించబడతామా? అంటే బైబిల్ చెప్పింది కదా, ఆశీర్వదించబడతాం, నిజమే, తప్పు లేదు దాంట్లో. కానీ ఏం చేయాలి? ఓన్లీ జ్ఞాపకం చేసుకుంటేనే సరిపోతుందా? ఫలానప్పుడు ఫలాని వారిని మనము జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. ఎవరైనా మనకు పెద్దోళ్ళు కనిపించినప్పుడు అడుగుతా ఉంటారు, ఏరా ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అడిగినప్పుడు, ఇదిగో ఫలాని ప్రాంతంలో ఉన్నాము, ఇదిగో కూలీ నాలి పని చేసుకుంటున్నాం అని చెప్పినప్పుడు వారు అంటారు, రే మీ అప్పగారు మీ నాన్నగారు బాగా బ్రతికారు. ఎలా బ్రతికారు? బాగా బ్రతికారు, మంచి పొలాలు ఉండేవి, చాలా సిరి సంపదలు ఉండేవి, పశువులు ఉండేవి, ఇవన్నీ కూడా చెప్తా ఉంటారు కదా. కాబట్టి ఎలా వారిని జ్ఞాపకం చేస్తున్నారు ఇతనికంటే, ఇతడు ఉన్న స్థితి నుంచి ఆ స్థితికి వెళ్ళాలని వారికి జ్ఞాపకం చేసి చెప్తా ఉంటారు. కాబట్టి ఇక్కడ అంటుంది, నీతి మంతుని జ్ఞాపకం చేసుకుంటే మీకు ఆశీర్వాదకరం. ఊరికి జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం కదా.